కొంతమంది చూడటానికి చాలా అద్భుతంగా, అందంగా, మరి మాట తీరు చాలా తీయగా, సున్నితంగా ఉంటుంది. హృదయం చూస్తే మాత్రం చాలా కఠినంగా ఉంటుంది. అందం వేరు, అలాగే గుణం వేరు. అందం ముఖ్యం కాదు, గుణమే ముఖ్యము. కొంతమంది చూడటానికి చాలా అద్భుతంగా ఉంటారు, గుణం మాత్రము అస్సలు బాగుండదు. కొంతమంది చూడటానికి అంత పెద్దగా అంటే ఆకర్షణీయంగా ఉన్న ఉండకపోయినప్పటికీ గుణం మాత్రం అద్భుతంగా ఉంటుంది. వారినే మీ స్నేహితులుగా ఎంచుకోండి. అలాగే ఇంకొక విషయం చెప్పనా, చదువు కన్నా కూడా సంస్కారం చాలా ముఖ్యం. కొంతమంది గొప్ప గొప్ప చదువులు చదువుతూ ఉంటారు, సంస్కారం చూస్తే శూన్యము, ఎందుకు పనికొచ్చింది ఈ చదువు అంతా కూడా. ఎప్పుడు కూడా అందం కన్నా గుణానికి, చదువు కన్నా సంస్కారానికి విలువిస్తూ ఉండాలి. అటువంటి వారికి పెద్దపీట వేస్తూ ఉండాలి. చాలా కొండంత ఆత్మవిశ్వాసం ఉండడం కాదు, అనువంత దయాగుణం కూడా ఉండాలి. అటువంటి వారిని మన స్నేహితుల జాబితాలో అలా చేర్చుకుంటూ ఉండండి. అటువంటి వారితోటే, లైక్ మైండెడ్ పీపుల్ తోటే మనము అలా స్నేహాన్ని కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా అందానికి ఆకర్షణీయం అవ్వటం కాదు, గుణాన్ని చూసి ఆకర్షణీయం అంటే గుణం చూసి మనమంతా కూడా ఆ అంటే ఆకర్షింపబడాలి తప్ప అందం చూసి ఆకర్షింపబడడం అదంతా సరి అయిన పద్ధతి ఏం కాదు. అలాగే చదువు చూసి సంస్కారాన్ని నిర్ధారించలేము. కొంతమంది ఏమీ చదువుకోరు కానీ చాలా గౌరవిస్తూ ఉంటారు. మరి అటువంటి వారిని మరి పెద్దపీట వేస్తూ, గౌరవిస్తూ, ఆమోదిస్తూ ఉండాలి. స్వస్తి.